బ్రహ్మాజీ గారు కానీ వీళ్ళందరూ ఎంతో పార్టీ పట్ల, ముఖ్యంగా నాయకుడి పట్ల ఒక విశ్వాసంతో, నమ్మకంతో, ఆయన మాకు ఒక దైవం, ఆరాధ్య దైవం. ఆ నాయకుడు చేసినటువంటి సేవలే ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. ఆయన జ్ఞాపకాలే రాష్ట్రం చుట్టూ ప్రజా హృదయాల్లో నేటికీ ఉన్నాయి. అలాంటి నాయకుడికి మరణం లేదు. ఆయన ఎప్పుడు మనందరూ హృదయాల్లో ఉన్నారు అన్నటువంటి జ్ఞాపకాన్ని ప్రజలు మరొకసారి దాన్ని గుర్తుంచుకుని జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచనతో మండలాధ్యక్షులు కార్యక్రమాన్ని ప్రత్యేకంగా రూపొందించారన్నటువంటి మాట మనం చేస్తూ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రీతిలో ఈ గ్రామంలో మరి పెద్దలుగా ఉన్నటువంటి కుమార్ గారు కానీ ఇంకా ఇతరత్ర పెద్దలందరూ ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా గడిచినటువంటి మూడు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నప్పటికీ ఈవేళ ఎలా ఉంటుందో ఏంటో అన్న ఆందోళనతో ఉన్నప్పటికీ సోషల్ మీడియాకు చెందినటువంటి పెద్దలు కోఆర్డినేటర్గా ఉన్నటువంటి సహదేవుడు గారు కానీ ఇంకా అనేక మంది వైఎస్ఆర్ యువజన విభాగానికి చెందినటువంటి పెద్దలు సూరిశెట్టి బాబీ కానీ, అదేవిధంగా రాజోలు మండల పార్టీ అధ్యక్షులు కట్టా శ్రీనివాస్ కానీ, మామిడికుదురు మండలానికి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు భగవాన్ గారు కానీ, ఈ రాజు ఇక్కడ మలికిపురానికి చెందినటువంటి మా బ్రహ్మాజీ గారు కానీ, ఇలాగ మొత్తం మండలాధ్యక్షులు సంబంధించినటువంటి వారు వీళ్ళందరూ ఒక ఒక ఉత్సవంలాగా భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్వహించుకోవడం మనందరి యొక్క అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా, ఎందుకంటే మహనీయుడు అటువంటి మహనీయుడికి మనం నివాళులర్పించుకోవడం ఇది ఒక గొప్ప అనుభూతి. ఒక సాటి మనుషుల్ని మరొక మనుషుడు గుర్తించి తనలో దాగి ఉన్నటువంటి ఆ మానవీయతను.